ప్రస్తుతం కమలాపూర్లోని లెవెన్ కేవీ విద్యుత్ లైన్ల పరిస్థితి ఇది. ఇక్కడ విద్యుత్ అధికారులు కానీ, ఏఈ కానీ, లైన్ మ్యాన్ కానీ పట్టించుకోవడం లేదని చెప్పేసి గ్రామంలో రైతులు ఆరోపిస్తున్నాడు. ఆ, అలాగే మరి విద్యుత్ కలెక్షన్కి సంబంధించిన రైతు తన యొక్క పరిస్థితిని వివరిస్తాడు. ఈ లైన్ ఇట్లా ఎన్ని రోజులు అవుతుంది సార్ ఈ లైన్ ఇట్లా వదిలేసి?
ఓ మూడేళ్ళ ఇది తీగ అంతా చుట్టుకపోయింది. ఆ అంతా వాడు చూసినోడు లేడు, ఇటు వచ్చినోడు లేడు.
విద్యుత్ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా కనిపిస్తుంది. మరి రైతులు ఇట్లా పంట పొలాల పని చేసుకోవడానికి చాలా చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఆరోపిస్తున్నారు. మరి దీనిపైన ఉన్నత అధికారులు చర్య తీసుకొని సత్వరమే చర్యలు తీసుకుంటారని వేచి చూద్దాం.
ఒక్కటి పడండి నాలుగైదు తిరుగుతుంది.